అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి. ఇవాళ ఇస్తా ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వేలు కాబోతుంది అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. పిల్లల చదువుల కోసం అమ్మ ఒడి అనే పథకాన్ని తీసుకొస్తున్నాం. రైతులందరికీ కూడా తోడుగా నిలిచేందుకు వైఎస్ఆర్ రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చాం. ఊరు వాడ ప్రతి ఒక్కరికి చెప్పండి, అన్నొస్తున్నాడు, ఇరవై ఐదు లక్షల ఇల్లులు కట్టిస్తాము, ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాము. ఈ తొమ్మిది కార్యక్రమాలను ప్రతి ఇంటికి తీసుకొని పోండి.
వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ఈ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ కొనసాగుతుంది. పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పటికే ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చే ఐదేళ్ళు కూడా కొనసాగుతుంది. వైఎస్ఆర్ చేయూతను కొనసాగిస్తా ఉన్నాం, లక్ష యాభై వేల వరకు తీసుకుని పోతాం. వైఎస్ఆర్ కాపు నేస్తం ఇకపై లక్ష ఇరవై వేల వరకు పెంపు. వైఎస్ఆర్ ఈబీ నేస్తం ఈబీసీ నేస్తం లక్ష ఐదు వేల వరకు దాన్ని పెంపు. జగనన్న అమ్మఒడి, ఆ అమ్మఒడి పదహైదు వేలు కాస్త పదిహేడు వేలకు పెంచుతా ఉన్నాం. వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ ఆసరా కింద మూడు లక్షల దాకా రుణాల మీద సున్నా వడ్డీ ఇచ్చే కార్యక్రమం మరో ఐదు సంవత్సరాలు కూడా కొనసాగుతుంది. మత్స్యకార భరోసా ఇప్పుడు ఇస్తాన్నట్టుగా కొనసాగుతుంది, మరో యాభై వేలు ఇస్తూ దాన్ని లక్ష దాకా తీసుకొని పోతుంది. వాహన మిత్ర కింద ఐదేళ్ల కాలంలో కూడా మరో యాభై వేలు ఇస్తూ దాన్ని కొనసా దాన్ని లక్ష వరకు తీసుకొని పోతుంది. వాళ్ళ కోసం బీమా కింద పది లక్షల రూపాయల దాకా ప్రమాద వశాత్తు వాళ్ళు మరణిస్తే వాళ్ళ అది కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. లా నేస్తం కంటిన్యూ అవుతుంది. చేనేత కార్మికులకు ఈ ఐదు సంవత్సరాలలో మంచి జరిగిస్తూ ఈ ఐదు సంవత్సరాలలో లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వగలిగాం. ఈ పథకాన్ని మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలలో కూడా మళ్ళీ దీన్ని కొనసాగిస్తూ రెండు లక్షల నలభై వేల వరకు తీసుకొని పోయి ఈ పథకాన్ని కొనసాగిస్తాం. మొత్తం జనాభాలో కనీసం యాభై పర్సెంట్ దళితులు ఉండి దళితుల జనాభా ఐదు వందలకు పైగా ఉన్న ఆవాసాలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడగానే విశాఖ పరిపాలనా రాజధానిగా పాలన సాగుతుంది. రాష్ట్ర అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్లా పనిచేసేలా విశాఖను అభివృద్ధి చేస్తాం. అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా కూడా అభివృద్ధి చేస్తాం.